ఈరోజు సొరకాయ వండుతున్నా ఫ్రెండ్స్. సొరకాయ సగం ముక్క కోసాను, ఒక్కటి టమాటా వేసానండి, ఒక్కటి ఉల్లిగడ్డ వేసాను, ఉల్లిగడ్డ ఒకటి కోసాను, టమాటా ఒకటి కోసాను, ఒకటి సొరకాయల కొంచెం సగం కోసుకున్నాను ఒక్కదాన్ని కదా, ఎక్కువ తక్కువ కోసి కూర వండి ఆగం చేయటం కన్నా కొంచెం కొంచెం వండుకుంటే బెటర్ కదా అని తక్కువ కట్ చేసానండి, సగం ముక్క కోసుకున్నాను. ఇప్పుడు కర్రీ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు సొరకాయ ఒక్క టమాటా కర్రీ చేసుకుంటున్నానండి. దేంట్లోనైనా జర ఆయిల్ తక్కువ పోసుకోవాలండి, ఆయిల్ ఎక్కువ తినకూడదు, మంచిది కాదు. ఎల్లనైనా ఆయిల్ తక్కువ పోస్తా ఫ్రెండ్స్ నేను. ఉల్లిగడ్డలు వేస్తున్నానండి, కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాం. పసుపు, కొంచెం అల్లం వేస్తున్నానండి. టమాటా వేస్తున్నా. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. సొరకాయ ముక్కలు వేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయల కారం వేస్తున్నా. ఈ పచ్చిమిరపకాయల కారం వేస్తున్న ఇందులోకి టేస్ట్ బాగుంటుందండి. ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఆల్రెడీ ఇందులో మిరపకాయలు వేసాను కదండి, తక్కువ వేసాను కారము. ఇందులో ఎండు చేపలు వేస్తే ఫ్రెండ్స్ సౌడాలు ఉంటాయి కదా, సౌడాలు మీకు తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందంటే నా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఫ్రెండ్స్. కానీ తెచ్చుకోవాలంటే చాలా దూరం ఉంది. ఉత్త కూర ఎట్లా ఉంటుందో ఏమో, ఎటో గట్ట తినాలే తప్పదు ఫ్రెండ్స్. ఇందులో ఎండు చేపలు సూపర్ సూపర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అయిపోయిందండి కర్రీ. సొరకాయ కూర ఫ్రెండ్స్ తింటున్నా. ఇంత బాగా ఇట్లా ఉడకాలి, ఎందుకంటే ఎక్కువ ఉడకొద్దండి. ఏదైనా సరే ఎక్కువ ఉడకొద్దు కూర, కచ్చా పచ్చగానే ఉడకాలి. బాగా కాలుతుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఫ్రెండ్స్.
పచ్చడ మా అమ్మాయి పెట్టిందండి ఈరోజు. మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఇనుములండి, పచ్చడి పంపించింది నాకు. ఇప్పుడు ఇది వేసుకొని టేస్ట్ చేస్తాను. కొత్తిమీర, పుదీనా, టమాటా మూడేసి పచ్చడి చేసిందండి, రోటి పచ్చడి. ఇది కూడా సూపర్ ఉంది.
ప్లీజ్ అండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్ట్ని బట్టి నేను ఎన్నో వీడియోలు చేయగలుగుతాను ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్ అండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీ Lifestyle Saidamma. నేను ఇట్లానే తింటానండి, నీట్గా కడిగేసినట్టు ఉంటుంది బెల్లం. వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్ అండి.